పద్మశ్రీ అవార్డు పొందిన మందకృష్ణ మాదిగకు ఈ నెల పంతొమ్మిదిన ఘన సన్మానం చేయనున్నామని వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం కాశీం, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్ తెలిపారు. వికలాంగుల ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగే ఈ సన్మాన సభకు వికలాంగులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని కోరారు. నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కార్యవర్గ సమావేశం జిల్లా అధ్యక్షుడు కొత్త వెంకటేష్ యాదవ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన వారు మాట్లాడుతూ, దేశంలో అత్యధిక పెన్షన్ పొందుతున్న వికలాంగులు ఉన్న రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నిలిచాయని, వికలాంగులు పెన్షన్ పొందడానికి కారణం రెండు రాష్ట్రాలలో మందకృష్ణ మాదిగ నడిపిన ఉద్యమ ఫలితమేనని అన్నారు. ఎంతో మంది ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పాలించినప్పటికీ వికలాంగుల గురించి ఏనాడు పట్టించుకోలేదని, కానీ మందకృష్ణ మాదిగ మాత్రం వికలాంగులను ఏకం చేసి వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్థాపించారని చెప్పారు. వికలాంగులను ఏకం చేసి వారి పెన్షన్లు పెంచాలని పోరాటం చేయడం వల్లే నేడు వారు నాలుగు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నారని, పెన్షన్తో వికలాంగుల ఆత్మస్థైర్యం, ఆత్మగౌరవం పెరిగిందని అన్నారు. వికలాంగుల కోసం పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ వికలాంగులకు ఆత్మ బంధువుగా మారాడని, అందుకే వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వికలాంగులను సమీకరించి ఈ నెల పంతొమ్మిదిన మందకృష్ణ మాదిగకు ఘన సన్మానం చేస్తున్నామని తెలిపారు. తెలంగాణ నలుమూలల నుండి వికలాంగులు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎంఈఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెపాక వెంకన్న, వీహెచ్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీనివాసులు, రెడ్డి మాస్ ఇందిరా చౌదరి, కసిరెడ్డి చైతన్యారెడ్డి, చిలుముల జలంధర్, ఏడుకొండలు శంకర్, నారపాక శేషగిరి, నగేష్, బొడ్డు సైదులు, నాగమణి, ఇందిరా, మనెమ్మ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖున హైదరాబాదులో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించబోయే అభినందన సభ నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్రంలోని వికలాంగులందరూ కూడా మరి అధిక సంఖ్యలో పాల్గొని మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా పిలుపునిస్తూ ఉన్నాం. అదే సమయంలో వికలాంగుల కోసం ఈ రాష్ట్రంలో, దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా మాకు గుర్తింపు తేలేదు. కేవలం ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితంగా యాభై రూపాయలున్న పెన్షన్ని నాలుగు వేల పదహారుకు నడిపించిన ఘనత ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి బలోపేతం చేసుకుంటూనే ఆరు వేల పెన్షన్ సాధనకు అన్నగారి పోరాట ఫలితం మాకు ఈరోజు ఈ గౌరవాన్ని దక్కింది. అదే సమయంలో మరి పంతొమ్మిదో తారీఖున ఈ రాష్ట్రంలో ఉండబడే వికలాంగులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
భారత అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీ అవార్డును భారత రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నటువంటి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖున హైదరాబాద్లో పెద్ద ఎత్తున సన్మాన సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. వికలాంగుల సమాజానికి ఇవాళ ఈ దేశంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడానికి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిన నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. తమ జీవితాల్లో వెలుగులిచ్చినటువంటి తమ అధినేత అయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ పురస్కారం రావడం పట్ల జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వికలాంగుల సమాజం హర్షాన్ని వ్యక్తం చేస్తున్నది, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నది. తమకు గుర్తింపు ఇచ్చిన నాయకుడికి భారత ప్రభుత్వం గుర్తింపుగా పద్మశ్రీ ఇచ్చిన నేపథ్యంలో ఆ మహానాయకుడికి కృతజ్ఞతగా సన్మానం చేయాలని వికలాంగుల సమాజం నిర్ణయించడం అద్భుతమైన విషయం, చారిత్రాత్మకమైన విషయం. కాబట్టి ఈ నెల పంతొమ్మిదో తారీఖున హైదరాబాద్ నగరంలో జరగబోతున్నటువంటి మందకృష్ణ మాదిగ గారి ఆత్మీయ సన్మాన సభకు జాతీయ స్థాయిలో ప్రతి గ్రామం నుండి పెద్ద ఎత్తున వికలాంగులు, అలాగే పెన్షన్ పొందుతున్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చిన సందర్భంగా ఈ నెల పంతొమ్మిదో తారీఖున హైదరాబాద్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించడం జరుగుతుంది. నల్గొండ జిల్లాలో ఉన్న వికలాంగుల సోదరులు మన పెన్షన్ పెరగటానికి ఎన్నో ఉద్యమాలు చేసిన మందకృష్ణ అన్నగారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన సందర్భంగా మనం హైదరాబాద్లో సన్మాన సభ ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి మన నల్గొండ జిల్లా నుంచి వికలాంగుల సోదరులు సోదరిమణులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.